ఒక తండ్రి చనిపోయే ముందు కొడుకును పిలిచి, ఈ చేతి గడియారం రెండు వందల సంవత్సరాల పూర్వం మీ ముత్తాత వాడినది, ఒకసారి నగల దుకాణం దగ్గరికి వెళ్ళి అమ్మడానికి ప్రయత్నించు, ఎంత ఇస్తారో అడుగు అంటాడు. కొడుకు నగల దుకాణం దగ్గరికి వెళ్ళి అడిగితే చాలా పాతది కాబట్టి నూట యాభై రూపాయలు ఇవ్వగలం అంటాడు. అదే విషయం తండ్రికి చెప్తే ఒకసారి పాన్ షాప్ దగ్గర అడిగి చూడు అంటాడు. పాన్ షాప్ దగ్గరికి వెళ్ళి అడిగితే బాగా తుప్పు పట్టింది, ఇది పది రూపాయలు కొనగలను అని చెప్తాడు. ఈసారి తండ్రి కొడుకుతో మ్యూజియం దగ్గరికి వెళ్ళి అడిగి చూడు అంటాడు. వాళ్ళు అది చూసి ఇది చాలా పురాతనమైనది మరియు అత్యంత అరుదైనది, దీనికి ఐదు లక్షలు ఇవ్వగలం అంటాడు. అప్పుడు తండ్రి కొడుకుతో, ఈ ప్రపంచం చాలా వైవిధ్యమైనది, నీకు ఎక్కడ విలువ ఉండదో అక్కడ ఉండకు, అలా అని వారి మీద కోపం వద్దు, వారితో వాదించి కూడా ప్రయోజనం అనేది ఉండదు, నీకు తగిన విలువ ఎక్కడైతే దొరుకుతుందో అక్కడ ఉండు అనేసి ఆ తండ్రి గారు అనమాట చెప్తూ ఉంటారనమాట. అందుకోసం మీకు ఎక్కడైతే విలువ అనేది లభించదో వాటికి దూరంగా వెళ్ళడమే చాలా ఉత్తమం.